నేను ఎలాగ చచ్చిపోతాను నాకు అర్థమైపోయింది, నేను ఎలాగ చచ్చిపోతాను కదా, మా ఆయన ఎందుకు బతకాలని వస్తా వస్తా నాలుగు పళ్ళు అట్టుకొచ్చిందంటే ఆడికి. మరి ఆ సింగిల్గా వెళ్ళడం ఇష్టం లేక నేను ఎలాగ పోతాను, ఈడెందుకు బతకాలి, నేను లేనప్పుడు ఈడెందుకు ఉండాలని, నాకు లేని సుఖం వీడికి ఎందుకు కలగాలని వస్తా వస్తా నాలుగు పళ్ళు అట్టుకొచ్చినట్టుగా ఆదాం అడుగుతాడు, వచ్చేవి ఎక్కడికి వెళ్ళావే, ఇందాక నుంచి వెతుకుతున్నాను వెదవది, ఎక్కడికి పోయావే అంటే ఎక్కడ లేదని ఇక్కడికే ఇక్కడికే అంటుందండి. అప్పుడు ఆదాం అన్నాడంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు ఇందాక నుంచి అంటే అదేనండి చేతితో పళ్ళు చూశాడు, అయ్యేం పళ్ళు అన్నాడు. అవేనండి అవేనండి అనగా చెప్పట్లేదు. గట్టిగా నిలదీస్తే అప్పుడు మేలు కీళ్ళు తెలిపే చెట్టు పళ్ళు అంది. ఆదాముకి బీపీ వచ్చేసి ఎంత పని చేసావే, అక్కడికి ఎందుకు వెళ్ళావు, కొంప తీసి తిన్నావు ఏంటంటే తినేసాను అన్నాడు. ఇక చూడండి ఆదాము చెమటలేకపోయి ఎంత పని చేసావు అసలు, తింటే చచ్చిపోతావు అని చెప్పాడు కదా, చచ్చిపోతావే చచ్చిపోతావే అంటే అన్నదంటే యా నేను సత్యం ఇంకో దాన్ని చేసుకుందాం అనుకుంటున్నావా? ఆడవాళ్ళు కదా కృపావరం అంటే ప్రియులారా, శూన్యంలో సృష్టించేస్తారు వీళ్ళు. నేను చచ్చిపోతే ఇంకో దాన్ని చేసుకుందాం అనుకుంటున్నా ఆదాం అన్నాడంట, నువ్వు చస్తే చేసుకొని ఇంకేవుతుందే పనికి మాలిందానా, భూమి మీద ఉన్న మగవాడిని నేను ఒక్కడ ఆడదాన్ని నువ్వు ఒకతో, ఈ పండు తినగలా పిచ్చకపోయావంటే నువ్వు చచ్చిపోతే ఇంకో దాన్ని చేసి ఇంకేవుతుందంటే అన్నదట, ఏ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు భుజం మీద చేసి యువల గీతం పాడావు కదా, నీకు గాఢ నిద్ర కలుగు చేసి ఎముకలోంచి ఒక ఎముక తీసి నన్ను చేసాడు అన్నావు కదా, నరుల్లో తీయబడ్డది కనుక నారి అనో స్టోరీ చెప్పావు కదా నాయన, నేను చచ్చిపోయినాక ఇంకా బోల్డెన్ ఎముకలు ఎముకలు ఉన్నాయి నీకు, మళ్ళీ గాఢ నిద్ర కలుగు చేస్తాడు, ఇంకొక ఎముక తీస్తాడు, దాని ఇంకో దాన్ని చేస్తాడు, అది నువ్వు బాగానే కులుగుతారు, నేనే కదా పోతాడు బాబు అని చుట్టూ పోసేసిందంట. ఆదాముకు మెంటలు వచ్చేసిందంటే ఏం మాటలే, ఈ పండు తిన్నాక ఎలాగ అయిపోయి ఉంటే పనికి మాలిందారా, మళ్ళీ ఇంకొక ఎముక తీస్తాడు ఎందుకు చెప్పాడంటే ఇంకో దాని చేస్తాడా, షట్టుముక్కు దాని ఇంకో దాని చేస్తాడంట. ఇలా నువ్వు పండు తిన్నప్పుడు ఎముకలు తీస్తే నాకు ఎముకలు ఉంటే మాంసం ముద్దన అయిపోయినట్టు నేనా అని మొత్తం మీద ఇలా గొడవ అయ్యి నువ్వు ఇలా బుర్ర తినేసి బదులు పండు తినడమైనా ఏమే తట్టుకోలేనే, ఇలాగ ఇచ్చేయ బాబు అంటే తినేసి అప్పుడు లాక్కుని తినేసినట్టు, అప్పుడు తగ్గిందంటే దీని కడుపు నొప్పి కొంచెం.